Hello అండి విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
Rakshith Shetty Charlie zero zero సెవెన్తో చాలా పాపులర్ అయిన హీరో. అయితే రీసెంట్గా అతన్ని అరెస్ట్ చేశారు అంటూ ఒక వార్త, ఏమైంది?
కన్నడ ఇండస్ట్రీలో ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏదో ఒక వివాదం, ఒక హీరో అరెస్ట్ కన్నడలోనే మరి. అండ్ మళ్ళీ ఇంకోటి చెప్పనా, మన తెలుగు వాళ్ళు కన్నడ పోయినా కూడా ఇవే కేసులు.
అవును,
ఒకసారి మంగ్లీ వెళ్తే రాళ్ళేసి కొట్టారు, అదో కేసు.
హేమ గారి ఇష్యూ కూడా అక్కడే జరిగింది.
మొన్న హేమ బెంగళూరులో పార్టీ జరిగితే అదో ఇష్యూ. అంతకుముందు మధ్యలో పవిత్ర లోకేష్ ఇష్యూ, ఆ హోటల్ బెంగళూరు హోటల్లో. అదేంటో బెంగళూరులోనే, అంటే మేబీ అక్కడ పోలీసులు ఎంత స్ట్రిక్ట్ మరి, ఎవరిని వదలట్లా, ప్రతిసారి ఏదో కేసు అవుతానే ఉంది. సరే, ఇంకా వివరాల్లోకి వెళ్తే rakshith shetty మనందరికీ బాగా తెలుసు, రష్మిక మందన్న బాయ్ ఫ్రెండ్, వాళ్ళిద్దరు విడిపోయారు. కిరిక్ పార్టీ అనే సినిమా మన రిషబ్ శెట్టి డైరెక్టర్, కాంతార హీరో.
ఏ చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది, రిషబ్ శెట్టినా రక్షిత్ శెట్టినా అంటూ.
రస్ అయితే ఇక్కడ చాలా మంది తెలియని విషయం ఏంటంటే rakshith shetty రష్మిక మందన్న ఆ సినిమాలో కిరిక్ పార్టీ హీరోలో హీరో హీరోయిన్లు వీళ్ళు జంట ప్రేమించుకున్నారు.
ఓకే
ఈ సినిమాని డైరెక్ట్ చేసింది రిషబ్ శెట్టి.
ఓకే ఇవన్నీ ఆర్ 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 వచ్చేసి రక్షిత్, రిషబ్, రష్మిక వచ్చేసరికి కన్ఫ్యూజన్ ఉంటుంది.
అవును, అట్లా అంటే అక్కడ వాళ్ళకి గొడవ, అంతమించి ఇంకేం లేదు. మళ్ళీ కాంతారాలో కూడా నేను చేస్తా అంటే చేయొద్దు, ఆమె నాకు నచ్చలేదని ఆయన ఏదో అన్నాడని ఓ ఇష్యూ. ఇక వాళ్ళ ఇష్యూ పక్కన పెట్టేద్దాం. ఇక రక్షిత్ చార్లీ ట్రిపుల్ సెవెన్ సినిమాతో పాన్ ఇండియా డైరెక్టర్ హీరో అయ్యాడు.
అవును, ఒక ఒక డాగ్ మీద నడుస్తుంది కథ అంతా.
అవును, మంచి మంచి సినిమాలు తీశాడు. తెలుగు వాళ్ళకు కూడా సప్త సముద్రాలు దాటి సైడ్ ఏ సైడ్ బికి దగ్గర అయ్యాడు. సో ఇప్పుడు ఏకం అనే ఒక వెబ్ సిరీస్లో నటిస్తున్నాడు. ఇది ఆయన ప్రపంచం. మరి ఇంత మంచిగా చేస్తున్నాడు కదా, అన్ని బాగానే చేస్తున్నాడు, ఈ కేసు ఏంటి అని అడిగితే బ్యాచిలర్స్ పార్టీ అనే ఒక సినిమా తీశాడనమాట. అప్పుడు కిరిక్ పార్టీ, ఇప్పుడు బ్యాచిలర్స్ పార్టీ, ఈయనకు అది అలవాటు అయిపోయింది. బ్యాచిలర్ పార్టీ అనే సినిమాలో ఒక మనిషి నవీన్ కుమార్, ఆయనేమో ఎంఆర్టీ ఒక మ్యూజిక్ సంస్థతో పనిచేస్తూ ఏవో రెండు పాటలు పెట్టుకున్నాడు. ఆ రెండు పాటల్ని ఈయన బ్యాచిలర్ పార్టీలో వాడాడు, ఈయన నడక్కుండా.
ఓ
బ్యాచిలర్ పార్టీ సినిమాలో ఇది వాడారని తెలిసింది. యాక్చువల్లీ జనవరిలోనే తెలిసినప్పుడే జనవరిలో కేసు వేసాడు. అంటే షూటింగ్ జరుగుతుంది, ఈ పాట ఇక్కడ విన్నామే, అరే అయింది కదా అన్నప్పుడు ఎవరో చెప్పాడు, ఏ నీ పాటని వాళ్ళు షూటింగ్ చేస్తున్నారని. అండ్ అప్పుడే జనవరిలో కేసు వేస్తే ఎవరు పట్టించుకోవాలి, వాదనలు వాదనలు అయ్యాయి. అయితే మార్చిలో సినిమా రిలీజ్ అయితే చేయాలిగా, చేశారు. చేయగా ఆ పాటలు రెండు బయటపడ్డాయి. ఈయన ఈయన రెండు పాటల టేపులు, ఆ రెండు పాటల టేపులు జాయిన్ చేసి నీట్గా కత్తిరించుకొని ఒక మంచి ఫైల్ ఏర్పాటు చేసి, చూడండి, ఇది వినండి, ఇది వినండి, ఇది వినండి, ఇది వినండి, నేను చెప్పింది నిజమా కాదా తేల్చండి అని కోర్టులో మెటీరియల్ ఎవిడెన్స్ ఇచ్చాడు. కోర్టులో ఎప్పుడైనా సరే ఏదన్నా కేసు వేసినప్పుడు మెటీరియల్ ఎవిడెన్స్ ఇంపార్టెంట్. ఏమన్నా పొడిచినా కత్తి ఇంపార్టెంట్, కాల్చిన గన్ ఇంపార్టెంట్, వీళ్ళు ఏమైనా చేసినా అది ఇంపార్టెంట్ కదా. సో ఆ మెటీరియల్ ఎవిడెన్స్ ఇచ్చాడు. ఇదేంటి నీదా? అవునండి నాదే. ఇదేంటి నీది కాదుగా? నాది కాదు. మరి ఇది ఇది ఒకలా ఉందేంటి అంటే అది అనుకోని సందర్భంలో వాడాల్సి వచ్చిందండి. మరి నన్ను అడిగావా? అడగలేదండి. మరి చేసిన తప్పే కదా. తప్పేనండి. అప్పుడు శిక్ష లేదా ఫైన్ లేదా వీళ్ళకి ఇచ్చుకోవాల్సి వస్తుంది బ్యాక్. ఇది ఓవరాల్ జరిగింది. సేమ్ మన కాంతార విషయంలో ఇదే జరిగింది. ఆయన మంచిగా నవరస సాంగ్ని అది ఏదో బాగుంది అని చెప్పేసి వరాహ రూపం సాంగ్కి వాడాడు. వాళ్ళు కూడా చూశారు, పోన్లే వాడుకుంటే వాడుకున్నారు అనుకున్నారు. నెక్స్ట్ అనుకోకుండా అది హిట్ అయ్యేసరికి వాడికి వంకర బుద్ధి పుట్టింది. అరే భలే హిట్ అయిందే, ఈ టైంలో మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఇక్కడే నా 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 డౌట్ వస్తుంది ఏంటి అని అంటే, జనరల్గా ఎవరైనా ఒక ఇది ఒక పాట కావచ్చు, ఒక ఇన్సిడెంట్ కావచ్చు, ఏదైనా సినిమాలో పెట్టుకుంటున్నారు అనుకోండి, పాపులారిటీ వస్తుందని ముందు ఓకే చెప్తారు. బట్ వన్స్ అది హిట్ ఫ్లాప్ అయిందనుకో గొడవ లేని పని, బట్ హిట్ అయిందనుకో ఆ తర్వాత స్వలాభం ఆలోచిస్తూ ఆ తర్వాత ఈ గొడవలు ఇష్యూస్ ఇవన్నీ చేస్తూ ఉన్నారు.
అది కాంతార వంద కోట్లు డిమాండ్ చేసాడు వాడు. ఆ సినిమా బడ్జెట్ కూడా అంత లేదు, కలెక్ట్ కలెక్షన్స్ వచ్చాయి, వంద కోట్లు డిమాండ్ చేశారు. ఇప్పుడు ఈయన కూడా అంతే, ఈ ఇది చేశారంటే చూడండి ఇలా వాడారు, నా అనుమతి లేకుండా కాపీరైట్ ఇష్యూ కింద నాకు ఈయన న్యాయం చేయండి అని ఆయన రోడ్డుకి ఎక్కాడు. ఇప్పుడు ఇంకోటి సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. బేసికల్గా వీళ్ళు షూట్స్ ఏం చేస్తారంటే హాస్పిటల్ సీన్స్ ఉన్నప్పుడు హాస్పిటల్లో షూట్, పెద్ద ఆయన్ని తీసుకెళ్లారు, యాక్సిడెంట్ అయింది, లోపలికి వెళ్ళారు, వాడు అని చనిపోయాడు, ఓకేనా, బాగానే ఉంది. హాస్పిటల్ ఇలా పైనుంచి చూపిస్తారు, ఏబిసిడి హాస్పిటల్స్ అని చూపించి లోపలికి వెళ్తారు. అంటే ఇప్పుడు నేను ఎలా చూడాలి అంటే ఏబిసిడి హాస్పిటల్స్కి ఎమర్జెన్సీ కేసులు అయితే చచ్చిపోతాయనేగా దాని అర్థం, అంతే కదమ్మా, అవునా కదా?
అవును
ఆ బ్రాండ్ లోగో నువ్వు చూపమాకు, నీ సీన్ వరకు నువ్వు తీసుకో, లేదా వాడు అనుమతి తీసుకో, మేము పలానా మనిషిని చచ్చిపోయే సీన్ ఉందండి మీ హాస్పిటల్లో షూట్ చేస్తున్నాము, ఓకేనా మీకు అని. పర్లేదు అంటే అప్పుడు చేసుకో, లేదు అంటే అభ్యంతరం తెలుపుతారు. ఎప్పుడు అలా చేయకూడదు. లేదా నువ్వు ఇంకేదైనా లలిత హాస్పిటల్స్ అని పేరు పెట్టేటప్పుడు నిజంగా లలిత హాస్పిటల్ ఉందా లేదా కనుక్కో. ఒకవేళ ఉందనుకో, మన సమంత సినిమాకి అలాగే అయింది కదా, ఇవా ఫెర్టిలిటీ సెంటర్, ఆ సినిమా మొత్తం ఇవా ఫెర్టిలిటీ సెంటర్ అని చెప్పి నెగిటివ్ చేసి పడేశారు.
అవును
నిజంగా బంజారా హిల్స్లో స్టార్ హాస్పిటల్ పక్కనే ఉంది, అది
అవునవును అప్పుడు ఇష్యూ అయింది, రైట్.
ఇష్యూ అయింది. సో ఎప్పుడైనా సరే నువ్వు నీది కాంది నీ క్రియేటివిటీకి పక్కన ఉంది, నీది కాంది నువ్వు వాడుతున్నావు, నీది కాంది నువ్వు ఆలోచిస్తున్నావు అంటే ఆ పేరుతో నిజంగా ఏమున్నాయి, దాంతో ఏ ఏం ప్రాబ్లమ్స్ వస్తాయి, లేదా నీది కానీ మ్యూజిక్ అయినా సరే నువ్వు వాడుతున్నావు అంటే అవతలోడు వస్తాడా లేడా అనేవి ఆలోచించుకొని నువ్వు వాడుకుంటే నీకు ఏ ప్రాబ్లం రాదు. ముందే ఎవడేం చేసుకుంటే చేసుకోనిలే అని చెప్పి నువ్వు వాడేసావనుకో, తర్వాత వాళ్ళు క్లెయిమ్ చేసినప్పుడు నీ సినిమా బడ్జెట్ ఐదు కోట్లు ఉంటుంది, నీ అదృష్టం బాగుండి కలెక్షన్స్ ఓ పది కోట్లు వచ్చిన లాభంలో మంచి కాల్ జాబ్ కూర్చుంటావు ఇంట్లో. రేపు వాడు వంద కోట్లు ఫైన్ వేస్తాడు, ఏం చేస్తావు అప్పుడు?
రైట్.
కోర్టు కూడా ఓకే అంటది, ఎందుకంటే మెటీరియల్ ఎవిడెన్స్ ఉంటుంది కదా, సేమ్ టు సేమ్ సేమ్ సామాతం తెలీదా? సో అట్లా ఈ హాస్పిటల్స్ ఎక్కువ వస్తాయి ఈ మధ్యకాలంలో. వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా చూపిస్తారు హాస్పిటల్ పైనుంచి కింద నుంచి ఆ నుంచి ఈ నుంచి యాంగిల్, ఆ లోగో రిజిస్టర్ అయితే ఓ ఈ హాస్పిటల్కి వెళ్ళారా వీళ్ళు అని, మరి చచ్చి బయటకు వస్తాడు, మరి అప్పుడు ప్రాబ్లమే కదా.
ఇప్పుడు ఏమవుతుంది, అరెస్ట్ చేశారు కదా, సో దానికి ఏం చెప్తున్నారు ఇప్పుడు?
కాకపోతే రిషబ్ శెట్టిని ఏం చేశారు అంటే ఈయన క్లెయిమ్ చేసిన తర్వాత అతను ఇంకా అరెస్ట్ చేయాలి, ఆ ప్రజెంట్ ఎక్స్ప్లెనేషన్ విన్నారు. లేదండి మేము వాడింది ఏంటంటే ఇప్పుడు ఏదైనా సరే సినిమాలో ఆ రోజు August fifteenth hero assembly cross అయ్యి వెళ్ళాడు, అప్పుడు జనగణమన అని బ్యాక్గ్రౌండ్ వాడుకుంటాం, అలా అని దాని మీద మీరు కేసు వేస్తారా?
అవును.
కొన్ని కొన్ని సందర్భాలు తీసుకుంటామండి. ఇప్పుడు గుడి క్రాస్ చేస్తాము, సుప్రభాతం వినిపిస్తుంది, దానికంటూ మీరు ఏమైనా కాల్ చేస్తారా? సేమ్ ఈయన పాటలు కూడా మేము అలాగే వాడుకున్నామండి అని వీళ్ళు చెప్పుకుంటే ఈ కేసు నుంచి బయటపడతారు. యాక్చువల్ నేను చెప్పేది. కానీ మరి అక్కడ ఏం జరిగిందో నాకు తెలియదు, ప్రజెంట్ ఇంకా నడుస్తుంది. అంటే మేము దీన్ని గొప్పగా వాడుకున్నామండి, ఆయనకి కీర్తి కిరీటం అండి, అంత గొప్పగా వాడుకున్నామని చెబితే కేసు ఉండదు, ఇన్స్పిరేషన్ అయ్యాము, ఇన్స్పైర్ అయ్యాము అని.
రైట్.
లేదు కాపీ చేసి మేము కమర్షియల్గా వాడుకున్నాము అని ఏమైనా చేస్తే వాళ్ళకి ఎంతో కొంత ఈ తీర్పు ఇచ్చుకోవాలి.
బట్ ఈ సెలబ్రిటీస్కి లేకపోతే ఈ సినిమాల్లోనూ ఇదొక ఇష్యూ ఈ మధ్య కాలంలో తరచుగా మనం చూస్తూనే ఉన్నాం, ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది.
అవును అవును,
సో అన్నీ తెలుసుకున్నా వీళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు.
లేదు మా ఇప్పుడు ఒక కొత్త సినిమా వచ్చింది, కొత్త ఫ్రెష్ సినిమా జంబలకిడి పంబ అనుకో, క్లైమాక్స్లో వంద పాటలు ఉంటాయి, అన్ని పాత పాటలు మిక్స్ చేశారు, వాళ్ళందరూ వచ్చి కేసులు వేస్తే ఎట్లా ఉంటుంది?
అవును.
దాన్ని ఏదో ఫన్ ఎలిమెంట్గా తీసుకోవాలి.
రైట్.
కాంతారా కూడా అంతే, ప్రతి ఒక్కడు అంత ఫీల్ అవ్వాల్సిన అవసరంలా. వీళ్ళకి ఏంటంటే డబ్బాషతో ఇప్పుడు ఇప్పుడు బ్యాచిలర్ పార్టీ హిట్ అయింది, అందుకు వీడు వెళ్ళాడు, అది ఫ్లాప్ అయితే వీడు వెళ్తాడా?
అదే అంటున్నా, ఇది హిట్ అయితే మాత్రం క్యాలిక్యులేషన్స్ మారిపోతున్నాయి.
మరి చిల్లర కోసమే వెళ్తారు వీళ్ళంతా కూడా. కానీ వాడు నిన్ను ప్రమోట్ చేశాడని ఇప్పుడు అంతెందుకు, సింపుల్గా మాట్లాడదాం. రవితేజ చిరంజీవి ఉంది ఏం సినిమాది, వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్యలో చిరంజీవి జంబలకిడి జారు మిఠాయ సాంగ్ పాడాడు.
అవును అవును.
ఆ మరి ఇప్పుడు జంబలకిడి జారు మిఠాయి సాంగ్ ఆవిడ నా పర్మిషన్ లేకుండా నా పాట పాడని చెప్పి యాభై కోట్లు వేయాలా? తప్పు కదా అది అట్లా.
Right. Yeah, thank you so much.